Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మా కొత్త ఇంట్లో నేను వీడియోస్ చేస్తున్నా, చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి, అందరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks. And ఈరోజు వచ్చేసి నేను స్పెషల్ ఏం చేస్తున్నా తెలుసా? పాలకూర పన్నీర్ కూర. పాలక్ పన్నీర్ కాదు, పాలకూర పన్నీర్ కూర. దానికోసం అయితే రెడీ చేసుకున్నాను. అండ్ చపాతీ చేస్తున్నా టిఫిన్. నేను ప్రతి గురువారం కుక్కలకి ఐదు ఐదు రొట్టెలు వేస్తాను అనమాట. సో అవి చేస్తూ ఇంక ఈరోజు మాకు టిఫిన్ కూడా మేము చపాతీనే చేసుకున్నాం. ఎందుకంటే పాలకూర పన్నీర్ వేస్ట్ చేస్తున్నా కాబట్టి చాలా టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను అదే చేస్తున్నా. సో ఫస్ట్ అయితే నేను కూర స్టార్ట్ చేస్తున్నా, తర్వాత చపాతీ ఇక్కడే ఈ గట్టు మీదే ఒత్తేస్తాను అనమాట. ఎంత బాగుందో అసలు చపాతీ ఒత్తుకోవడానికి కానీ కర్రీస్ కట్ చేసుకోవడానికి కానీ. సో ఇక్కడే చేసేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ నేను కూర స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు ఇంకొక వంట వచ్చేసి కొబ్బరి పెరుగు పచ్చడి చేస్తున్నాను అనమాట. కొబ్బరి పెరుగు పచ్చడి చేయాలనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇది నేను కూర స్టార్ట్ చేస్తున్నా. కూర స్టార్ట్ చేసి కొబ్బరి కట్ చేసి కొబ్బరి తురుముకుంటాను. స్టవ్ మీద బాండి పెట్టి వెలిగించాను. అండ్ ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా నేను. సో ఆయిల్ వేసాను. ఇందులో మసాలాలు ఏమి వేయనండి, లాస్ట్ కొంచెం గరం మసాలా వేస్తా అంతే, ఏం వేయను, ప్లెయిన్గానే చేస్తా, చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఇందులో మనం వచ్చేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను నేను ఇందులో, కార్తీక మాసం కదా. ఆనియన్స్ మాత్రం ఇంకా ఇందులో వేయకపోతే తప్పదు. అల్లం వెల్లుల్లి అయితే మ్యాక్సిమం వాడను, ఇది ఒక్కటి మాత్రం వాడతా నేను. ఉల్లిగడ్డ మాత్రం కర్రీని బట్టి వాడతా అనమాట. అల్లం వెల్లుల్లి అయితే అసలు వాడను. సో ఇప్పుడైతే ఇవి జీలకర్ర ఆవాలు వేసాను, కొంచెం కరివేపాకు వేస్తాను. సో కరివేపాకు కూడా వేసాను. ఒక్కసారి వీటిని కలిపేసుకొని చిట్చిటా అన్నది కదా, ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లిపాయ వేయకుండా కూడా చేసుకోవచ్చండి, చాలా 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 బాగుంటుంది ఇది. కొంచెం మంచిగా వేగాలి, కొంచెం పచ్చివాసన పోయి కలర్ మారే వరకు వేగాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. ఈరోజు మా స్పెషల్ పాలకూర పనీర్ కూర. పనీర్ లాస్ట్లో వేద్దాం, ఎప్పుడైనా సరే పనీర్ అనేది లాస్ట్లో వేసుకోవాలి. పనీర్ నేను హాట్ వాటర్లో వేసి తీసి పెట్టాను అనమాట పక్కన.
సో ఇవి కొంచెం వేగిన తర్వాత మనం పాలకూర వేసేసుకోవాలి. సో పాలకూర వేసాను నేను. పాలకూరకు మనకి ఎక్కువ సాల్ట్ వేయాల్సిన అవసరం ఉండదు. నార్మల్ కూరల్లో వేసిన దానికన్నా కూడా కొంచెం తక్కువే వేసుకోవచ్చు, ఎందుకంటే పాలకూరలో మామూలుగానే కొంచెం సాల్టీనెస్ ఉంటుంది. సో కాబట్టి వేసుకోవచ్చు. అండ్ ఇందులో నేను ఏమి అల్లం వెల్లుల్లి మసాలాలు ఏమి వేయను అనమాట, ప్లెయిన్గానే చేస్తున్నాను నార్మల్ కూరలు చేసినట్టే. కానీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మసాలాలు ఏమి వేయక్కర్లేదు ఇందులో. సో ఇది మూత పెట్టేస్తే దీంట్లో ఉన్న వాటర్తోనే ఇది మొత్తం మగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఇది మూత పెట్టేశాను. నేను కొబ్బరి పెరుగు పచ్చడికి కొబ్బరి అయితే కట్ చేసుకుంటా ఇప్పుడు. సో చూడండి, కొబ్బరి పెరుగు పచ్చడికి నేను కొంచెం పెరుగు తీసుకున్నాను. ఇదంతా విస్కర్ తోటి ఇలా మిక్స్ చేస్తున్నా, మనకి సాఫ్ట్గా అయిపోతుంది అనమాట మొత్తం. అండ్ కొబ్బరి గ్రైండ్ చేయడానికి కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నా, ఎక్కువ చేయట్లేదు, కొంచెమే చేస్తున్నాను నేను. సో మాకు ఇదే ఎక్కువ అవుతుంది అనమాట. కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఇందులో. సో కొంచెం అంతా వాటర్ వేసాను నేను. సో దీన్ని మళ్ళీ మనం సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో మనం పసుపు ఉప్పు అయితే వేసుకోవాలి ఫస్ట్. సో చూసారా, పసుపు వేసి కలిపాను నేను. పసుపు అయితే ఎంత పసుపును ఉప్పు వేసాను, మనకు సరిపడినంత వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది, తక్కువైతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. సో పసుపు అయితే చూడండి ఎంత బాగుందంటే పసుపు. నేను గానుగా ఆయిల్ తీసుకొస్తా కదా, అక్కడే తీసుకొచ్చా అనమాట. పసుపు చాలా బాగుంది, వాళ్ళు పట్టించి అమ్ముతారు. సో కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, కొబ్బరి ముక్కలను ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసాను. ఎక్కువ కారం అయితే మళ్ళీ అంత మంచిగా అనిపించదు, పెరుగు పచ్చడి కమ్మగా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసుకుంటాను. మిక్సీ జార్లో వేసాను, ఇప్పుడు ఇది గ్రైండ్ చేస్తాను. సో చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఇప్పుడు నేను ఇందులో వేసి కలిపేస్తాను మొత్తం కదా. దీన్ని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. దీంట్లో మనం కొత్తిమీర వేసేసి పోపు పెట్టేసుకోవడమే ఇంకా. సో దీన్ని ఇట్లా పక్కన పెడుతున్నా నేను. కూర సంగతి చూద్దాం. చూసారా, పాలకూరలో మొత్తం వాటర్ వచ్చేసాయి, మగ్గింది. ఇప్పుడు మనం పన్నీర్ కూడా వేసేసుకోవాలి. నేను పన్నీర్ వేసేస్తే సాల్ట్ కారం వేసేస్తాను అన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. సో ఇవి మంచిగా ఇలా విడివిడిగా అయిపోతాయి ఉడికినప్పుడు.
ఒకసారి కలుపుకుందాం. చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఒకరోజు నేను పాలక్ పన్నీర్ కూడా చేసి చూపిస్తాను. సో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి పన్నీర్ ఉంది, పాలకూర ఉందంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు, చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ సరిపడినంత సాల్ట్ను కారం వేసేస్తాను. చూడండి, సాల్ట్ వేస్తున్నా, మరీ ఎక్కువ వేసుకోవద్దు, చూసుకొని వేసుకోండి, సరిపోతుంది దీనికైతే ఇంత. అండ్ కారం కారం కొంచెం వేసుకోవచ్చు, మనకు స్పైసీగా కావాలంటే కారం కొంచెం వేసుకోవచ్చు ఎక్కువనే. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను నేను, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. సో కారం కూడా వేసేసాను, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే సాల్ట్ తోటి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో పాటు ఈ పన్నీరు ఇంకా పాలకూర కూడా మొత్తం ఉడికిపోతుంది అనమాట. చుట్టూ ఆయిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. పాలకూర పన్నీర్ కర్రీ ఎంతో ఇష్టమైన కర్రీ నాకు. సో ఇప్పుడు ఇది నేను మూత పెట్టేస్తున్నా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్. పెరుగు పచ్చడి ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి మనం పోపు పెట్టేసుకుందాం. సో కొత్తిమీర వేసాను, ఇప్పుడు పోపు పెట్టేస్తా, తీసేద్దాం. సో పోపు వేస్తున్నా, ఇందులో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసాను అనమాట. పోపు వేగుతుంది, వేగగానే ఇందులో వేసేద్దాం. ఇదిగో చూడండి వాటర్ ఎలా వచ్చాయో పాలకూరలో. ఇదంతా కూడా వాటర్ అంతా ఇంకిపోయి మనకి నూనె పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. కలర్ఫుల్గా ఉంది కదా. సో పోపు చిమ్నీ నడుస్తుంది చూడండి, సౌండ్ వస్తుంది కొంచెం. చిమ్నీ ఇది ఒకటి పెట్టి మంచి పని చేశారు. ఇట్లా స్వెట్టింగు, వేడి సెగ కొట్టకుండా, జిడ్డు జిడ్డు అవ్వకుండా మంచిగా పనిచేస్తుంది అనమాట ఇది. సో పోపు వేస్తున్నా చూడండి. ఇది కొబ్బరి పెరుగు పచ్చడి, యమ్మీ యమ్మీ కొబ్బరి పెరుగు పచ్చడి కదా. కొబ్బరి పెరుగు పచ్చడి కంప్లీటెడ్. దీని మీద ఒక మూత పెట్టేసుకుందాం మనం పక్కన పెట్టుకొని.
ఇంకొక నిమిషం ఉంచితే ఈ వాటర్ కూడా ఇంకిపోతాయి, చుట్టూ ఆయిల్ వస్తుంది. అప్పుడు ఇది బంద్ చేసేసుకోవడమే మనము. సో ఇప్పుడే అయిపోయింది. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచేసి తీద్దాం, బంద్ చేద్దాం. సో కూర కంప్లీటెడ్. నేను ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. అండ్ ఇది తీసేసి నేను పక్కన పెట్టేసుకుంటా. పెట్టేసి హాయ్ చెప్పు. మా విజయ మా ఇంట్లో ఇప్పుడు పని చేయడానికి వచ్చింది. ఈమె పేరు విజయ అనమాట. ఇవాళ నుంచే పెట్టుకున్నా, గిన్నెలు తోముతుంది. హాయ్ చెప్పు, హాయ్ అను. సో పాలకూర పనీర్ కర్రీ కంప్లీటెడ్. దీన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నా. అండ్ ఇప్పుడు నేను చపాతీ అయితే చేసుకుంటున్నా. సో కంప్లీటెడ్, యమ్మీ యమ్మీ కూర కంప్లీటెడ్. సో ఇప్పుడే చపాతీలు చేయడం స్టార్ట్ చేస్తే ఈ ఐదేమో కుక్కలకి వేయడానికి బాబాకు మొక్కుకున్నా అనమాట. మనం అట్లా మొక్కుకొని కుక్కలకి ఐదు వారాలు ఐదు రొట్టెలు వేస్తే చాలా మంచిదంట. ప్రతి వారం ఐదు ఐదు రొట్టెలు, వాటి కోసం చిన్న రొట్టెలు చేస్తాను అనమాట. సో నాకు పాపకి ఇంకా కొంచెం పిండి ఉంది, చపాతీలు చేసుకుంటాం. ఫస్ట్ అయితే ఇవి చేసి పక్కన పెట్టేస్తా ఒక దాంట్లో. సో చూడండి, ఇక్కడే నేను ఇలా ఒత్తేసుకుంటున్న చపాతీలు మంచిగా ఎంత బాగుందో అసలు, ఇక్కడ ఎంత ప్లేస్ ఉందో. సో చపాతీ కాలుస్తున్నా. సో నేను తింటున్నాను paneer curry and chapati. Super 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 taste. చూడండి ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. ఒక ముక్కలు తుంచుకుని వేడి వేడి చపాతీ, పనీర్ కర్రీ. ఏం మసాలా లేకుండా ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, పన్నీరు, పాలకూర, గరం మసాలా, ధనియాల పొడి ఏమీ లేదు, కానీ అదిరిపోయింది. సూపర్ అంటే సూపర్. బాయ్. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for subscribing, thank you for supporting. నిన్న చందు వచ్చి వెళ్ళాడు, చాలా హ్యాపీ అనిపించింది. And bye.